త్రిమూర్తుల సన్నిధిలో పులోమ పుత్రుడి నామకరణోత్సవం జరిగింది. బాలునికి ఉశనుడు అని నామకరణం చేశాడు భృగుమహర్షి. కుమార, నీ కుమారుడు కారణజన్ముడు. దైవికమైన ఆ కారణమే తనకు ఎలాంటి పుత్రుడు కావాలో నీ అర్ధాంగి పులోమ నోట పలికించింది బ్రహ్మ అన్నాడు భృగుడితో. భృగు, భవిష్యత్తులో ఉశనుడు నవగ్రహాలలో ఒకడుగా అభిషిక్తుడవుతాడు, అందరికీ ఆరాధ్యుడవుతాడు అన్నాడు శ్రీ మహావిష్ణువు. ఉశనుడికి శాస్త్రబోధ చక్కగా జరగాలి సుమా, శివుడు అందుకుంటూ అన్నాడు. జప విధానం, తపోవిధానం, ధ్యాననిష్ట ఉశనుడికి కరతలామకములుగా చేయాలి నువ్వు. ఆజ్ఞ, భృగువు చేతులు జోడిస్తూ అన్నాడు. దేవదేవులైన మీ ఆశీస్సులే నా బిడ్డడిని అద్వితీయుడిగా రూపొందిస్తాయి. ఈ భృగువు నిమిత్తమాత్రుడు. పులోమ, నీ పుత్రుడు నీ ఆశయాలను నెరవేరుస్తాడు, విష్ణువు పులోమతో అన్నాడు. ఆ సాధ్యమని కలలు కన్నది, కావలసిన పుత్రుణ్ణి కన్నది, నారదుడు నవ్వుతూ అన్నాడు. అందరూ నవ్వారు. సకాలంలో బాలవశనుడికి విద్యాభ్యాసం ప్రారంభించిన భృగుమహర్షి కుర్రవాడి ధారణ శక్తికి అబ్బురపడిపోయాడు. తండ్రి బోధించే విషయాలను అవగాహన చేసుకోవడంతో తృప్తి చెందని ఉశనుడు తనలో ఉద్భవించే రకరకాల సందేహాలను ప్రశ్నల రూపంలో అడుగుతూ సమాధానాలు తెలుసుకుంటూ ఇతోధికంగా విషయగ్రహణం చేయసాగాడు. భృగుమహర్షి ఆశ్రమంలో లేని సమయాల్లో ఉశనుడు తనతో పాటు పూల మొక్కల మధ్య, ఫలవృక్షాల మధ్య తిరుగాడే సమయాల్లో పులోమ అతనికి దేవరాక్షసుల మధ్య నెలకొన్న విరోధాల గురించి, త్రిమూర్తుల సహాయ సహకారాలతో దాయాదులైన అసురులకు దేవతలు కలిగిస్తున్న కష్టాల గురించి వివరించసాగింది. రాను రాను పులోమ బోధనల వల్ల రాక్షస కులం నిస్సహాయంగా దేవతల వల్ల పీడనకు గురి అవుతోందన్న భావం బాలవుశనుడిలో వేళ్లు తన్నుకోసాగింది. వయసుతో పాటు అసురుల పట్ల ఉశనుడిలో సానుభూతి కూడా పెరగసాగింది. నూనూగు మీసాల వయసు వచ్చేసరికి ఉశనుడి విద్యాభ్యాసం ముగిసింది. తల్లిదండ్రులను సేవిస్తూ తండ్రి వద్ద తపస్సమాధి శిల్పాన్ని నేర్చుకుంటూ తన వ్యక్తిత్వానికి మెరుగులు దిద్దుకున్నాడు ఉశనుడు. అన్నలకు ఉశనుడికి మధ్య మాట తీరులో, ప్రవర్తనలో ఉన్న భేదాన్ని విశ్లేషణాత్మకంగా గమనిస్తున్న పులోమ తాను ఆశించిన కలలుగన్న లక్షణాలన్నీ ఉశనుడిలో ఉన్నాయన్న సత్యాన్ని గ్రహించి ఆనందంలో మునిగిపోయింది. రాక్షసరాజు వృషపర్వుడు సభలో కొలువు తీరి ఉన్నాడు. దేవతల గురించి చారులు విన్నవిస్తున్న విషయాలను ఆసక్తిగా ఆలకిస్తున్నాడు. భటుడు దగ్గరగా వచ్చి తలవాల్చి నమస్కరించాడు. రాక్షస చక్రవర్తికి జయం. ప్రభు, నారద మహర్షి వచ్చి కొలువు కూటం ముందున్నారు, ప్రవేశపెట్టమని సెలవా? వద్దంటే తిరిగి వెళ్తారా ఆ మాటకారి? ప్రవేశపెట్టు, వృషపర్వుడు విసుగ్గా అన్నాడు.
ఆ నారదుడు వెళ్ళిపోయాక విన్నవించుకో శూర్పకర్ణ అన్నాడు చారుడితో. నారాయణ నారాయణ అంటూ ప్రవేశించాడు నారదుడు. ప్రణామాలు నారదముని. వృషపర్వుడు సింహాసనం మించి లేవకుండానే, చేతులు జోడించకుండానే అన్నాడు. నారాయణార్పణం నారదుడు అప్రయత్నంగా అన్నాడు. అది మా అసురవీరుల అవమానించే మాట నారదా, వృషపర్వుడు గంభీరంగా అన్నాడు. ఆ నారాయణుడో ఏ నారాయణుడో మాకు ఆగర్భశత్రువని నీకు తెలియదా? ఓహ్, తెలిసింది, నారదుడు నాలుక కరుచుకున్నట్టు నటిస్తూ అన్నాడు. అలవాటు కదా, అసుర చక్రవర్తి నోరు జారుతూ ఉంటుంది. ఏమిటి నారద, ఏదైనా విశేషం ఉందా? పనిగట్టుకుని వచ్చారు? వృషపర్వుడు నవ్వుతూ అన్నాడు, తన సమీపంలో ఆసనం మీద కూర్చున్న నారదుడిని చూస్తూ. విశేషం ఏముంటుంది రాక్షసేంద్ర, నా కార్యక్రమం తెలిసిందే కదా. విషయ సేకరణ, విషయ విస్తరణ, విషయ వితరణ, ఈ నిత్య సంచారి నిత్యకృత్యం ఇవే కవా వృషపర్వ? నారదుడు నవ్వుతూ అన్నాడు. ఇప్పుడు ఇక్కడెందుకు దయచేసినట్లు? సేకరణక? వృషపర్వుడు నవ్వుతూ అడిగాడు. అన్నింటికీ కలిపి అనుకోరాదా? నారదుడు నవ్వాడు. ఆ విధంగా అపార్థం చేసుకోలేంలే నారదా, విషయసేకరణకు విస్తరణకు మాత్రమే వచ్చి ఉంటావు నువ్వు. నిత్యము నీ నోట్లో నానే వ్యక్తిలాగా సురపక్షపాతివే కదా. సరే, విషయ వితరణం చేసి మీ అభిప్రాయం తప్పు అని నిరూపిస్తాను, నారదుడు నవ్వుతూ అన్నాడు. విషయం ఏమిటంటే, ఇంద్రుడు అంగీరసపుత్రుడు బృహస్పతిని దేవతల గురువుగా, మంత్రాంగం నేర్పే నేర్పరిగా, వ్యూహకర్తగా నియమించుకున్నాడు. వృషపర్వుడి గుబురు కనుబొమల మధ్యలో కలుసుకుని ముడిపడ్డాయి. బృహస్పతినా? అంత తెలివైన వాడా ఆ ఋషిపుత్రుడు? బుద్ధికి బృహస్పతి అనే మాటను త్వరలో మనం వింటాం. అసాధారణ జ్ఞానం అతగాడి సొంతం సుమా, నారదుడు అన్నాడు. చూస్తుంటే ఆ బృహస్పతిని ఇంద్రసభలో నువ్వే ప్రతిష్ఠించినట్లు తోస్తోంది నారదా, వృషపర్వుడు వాలుగా చూస్తూ అన్నాడు. నారాయణ, పసిగట్టడంలో ఎవరైనా మీ అసురుల తర్వాతే సుమా, నారదుడు నవ్వాడు. నువ్వు సురపక్షపాతివి కాకపోతే ఆ బృహస్పతిని ఇక్కడ నిలిపి ఉండేవాడివి కదా నారదా, వృషపర్వుడు క్రోషంతో అన్నాడు. నారాయణ, నువ్వెవరు, నేనెవరు? వీరి తండ్రి కశ్యప ప్రజాపతి, ఆయన తండ్రి మరీచి మహర్షి, ఆయన బ్రహ్మగారి మానసపుత్రుడు, నీకు తాతగారు. నేనెవరు? బ్రహ్మగారి మరొక మానసపుత్రుణ్ణి, నీ పితామహుడు మరీచికి సోదరుణ్ణి. ఆ సురబృందము మీ అసుర బృందము అక్కా చెల్లెల బిడ్డలు, సోదరులు కాకపోతే దాయాదులు. నాకు మీరు అందరూ ఒకటే. ఈ నారదుడికి పక్షము లేదు, పాతము లేదు. మాటలలో పాటలలో నీ నైపుణ్యం చాలా గొప్పది నారద, వృషపర్వుడు నవ్వుతూ అన్నాడు. సరే, నేను సురపక్షపాతిని కాను అని నిరూపించడానికే వచ్చాను. అక్కడ ఒక గురువు ఉన్నట్టు ఇక్కడ ఒక సద్గురువు ఉండాలన్న ఆలోచన నాది.
అందుకేగా ఆ బృహస్పతిని ముందుగా ఆ ఇంద్రుడి పరం చేశావు, వృషపర్వుడు కసిగా అన్నాడు. నారాయణ, ఆ బృహస్పతిని మరిచిపో వృషపర్వ. ఆలోచనలో, ఆచరణలో, వ్యూహరచనలో ఆ బృహస్పతిని మించిన మహామేధావిని మీకోసం ప్రత్యేకించి ఉంచాను. అంకుశం లాంటి నిశ్చితమైన బుద్ధి, నిరంకుశమైన వైఖరి, ముఖ్యంగా జాగ్రత్తగా విను, ముఖ్యంగా అసుర సంతతి పట్ల సానుభూతి, ఇన్ని అద్భుత లక్షణాలున్నా ఎవరా వ్యక్తి? వృషపర్వుడు నారదుడి వాక్ప్రవాహానికి ప్రశ్నతో అడ్డుకట్ట వేశాడు. బ్రహ్మమానసపుత్రుడు శ్రేష్ఠుడు భృగుమహర్షి తెలుసు కదా, ఆయన మీ అసుర సంతతికి చెందిన పులోమను పత్నిగా స్వీకరించాడు. ఈ విషయాలు మాకు ఎరికేలే నారదా, వృషపర్వుడు అడ్డు తగిలాడు. ఆ దంపతుల పంచమపుత్రుడు ఉశనుడు మహామేధావి. ఇటీవలే విద్యాభ్యాసం ముగించాడు. ముఖ్యంగా ఉశనుడు ఆ బృహస్పతికి దీటైనవాడు, సమబుద్ధి. నిజం చెప్పుకోవాలంటే బృహస్పతి కంటే రెండాకులు ఎక్కువే చదివాడు. ప్రధానంగా మనకు అనుకూలించే అంశం ఏమిటంటే, తల్లి పులోమ ఉశనుడికి ఆ అసుర పక్షపాతాన్ని ఉగ్గుపాలతో రంగరించి పోసింది. ఆ ఉశనుడు ఏ తపోదీక్షలోనూ పూర్తిగా మునిగిపోకముందే పట్టుకోవడం మంచిదని నా సూచన. మా సూత్రధారిగా వ్యవహరించి కార్యం సానుకూలం చేయవచ్చు కదా నారదా? వృషపర్వుడు ఆశగా అడిగాడు. నారాయణ, అందుకేగా వచ్చాను. ఇంద్రుడికి ఒక గురువును సూచించాను. నీకు ఒక గురువును సూచిస్తే నా సమదృష్టి మీకు తెలిసి వస్తుంది. ఎంత త్వరగా భృగుదర్శనం చేసుకుంటే అంత మంచిది. ఇంతకాలం నారదుడు సురపక్షపాతి అని అనుకునేవాణ్ణి. వాస్తవానికి నువ్వు అసురపక్షపాతివని ఇప్పుడు అర్థమవుతోంది నారదా, వృషపర్వుడు చిరునవ్వుతో అన్నాడు. నారాయణ, అసురులకు ఆవేశం అధికం అని ఊరికే అన్నారా? నారదుడు నవ్వుతూ అన్నాడు. భృగుమహర్షి ఆశ్రమానికి ఉగ్ర రథం సిద్ధం చేయి, నారదుడికి అడ్డు తగులుతూ ఆవేశంగా అన్నాడు వృషపర్వుడు.